నమస్తే సార్, మా Ahimsa Meditation Channel మీకు స్వాగతం పలుకుతుంది.
నమస్కారం సార్.
అలాగే మీ యొక్క ధ్యాన అనుభవాల్ని మా Ahimsa Meditation Channel యొక్క ప్రేక్షకులతో పంచుకుంటారని ఆశిస్తూ మీ పేరు మీ ఊరితో ప్రారంభించండి sir.
Okay sir, thank you. మీకు పిఎంసి ఛానల్ వారికి ముందుగా AMC channel వారికి ముందుగా నమస్కారం సార్.
A M C sir, A M C.
గురుగారు పత్రిజీకి నమస్కారం సార్. మేము ధ్యానంలోకి వచ్చి ఎనిమిది సంవత్సరాలు అయింది సార్.
ఓకే,
ఎనిమిది సంవత్సరాలు అయింది. మా ఫ్యామిలీ మొత్తం ఎనిమిది సంవత్సరాల నుంచి ధ్యానం చేస్తున్నాం సార్.
super.
మాకు ధ్యానంకు ధ్యానం మాకంటే తెలియదు, ఫస్ట్ స్టార్టింగ్లో మాకు తెలియదు. అయితే మాకు ఒక స్కూలు మానిటర్ ఉన్నారు, క్లాసు ఇచ్చాము, ఆయన ద్వారా మేము ధ్యానం అందుకున్నాం. ఎట్లా అంటే వాళ్ళ స్కూళ్ళకు పిల్లలను పంపినాం మేము.
Okay,
వాళ్ళ స్కూళ్ళకు పంపేసరికి మాకు వచ్చేసి వాళ్ళు ఏం చేసారంటే నాన్ వెజ్ పెట్టద్దు పిల్లలకు అని చెప్పారు. చెప్తే మేము నమ్మలేదు. నమ్మకం ఏంటంటే అందులోనే బలం ఉంది బాగా, ఆ గుడ్డులో ఆ మాంసాహారంలో బాగా బలం ఉందని కొట్టుకుంటూ పెట్టాను సార్ మా పిల్లలకు. అయితే సారు చెప్పబట్టి మాకేమైందంటే కొంచెం ధైర్యం వచ్చేసింది సార్, బాగా ధైర్యం వచ్చేసింది.
ఇటు చూడండి మీరు, కెమెరా వైపు ఫోకస్.
ధ్యానంకు ఒక వారం పదిహేను రోజులు నలభై ఒక రోజు ఇంటికాడ మెడిటేషన్ పెట్టించిన క్లాసులు పెట్టించాక అప్పుడు మాకు కొంచెం ధైర్యం వచ్చేసింది.
ఓకే
సార్ ఏం చెప్పిండంటే ఒక సప్తాహ ఒక వారం పెట్టించుకోరు మీ ఇంటికాడ, పెట్టించుకుంటే బాగుంటుందని చెప్పారు.
ఓకే
చెప్పినాక అప్పటికి మేము నాన్ వెజ్ తింటున్నాము, అప్పటికి మానేయలేదు. అప్పటికి సార్ చెప్పినా మానేయలేదు.
ఓకే.
తర్వాత ఏంటంటే మాకు ఒక రెండు క్లాసులకు వెళ్ళాము సార్ ఎంబడ. క్లాసులకు వెళ్ళాక తెలుసుకున్నాం దాని గురించి, ఏంటి అసలు ధ్యానం అంటే ఏంటిది, అసలు ఎందుకు వెళ్ళాలి, పోతే ఏమవుతుంది, ఇవన్నీ తెలుసుకున్నాక ఇడిసబెట్ట బుద్ధి కాలేదు ధ్యానం. ఒక నలభై ఒక రోజు మా ఇంటికన్నా పెట్టించుకుంటా, ఎందుకు ఇడిసబెట్టాలా, మేము ఇడిసబెట్టాం అని నలభై ఒక రోజు పెట్టించాక అప్పుడే కడతాల ప్రోగ్రామ్ వచ్చేసింది డిసెంబర్లో. అప్పుడు మా భార్యను మా కొడుకును ధ్యానంలోకి పంపించిన, అది మెడిటేషన్ మన అక్కడ కడతాలకు పంపించిన.
మా డిస్టర్బ్ చేయకుండా.
కడతాలకు పంపించాక ఇద్దరు వెళ్ళిర్రు. వెళ్ళి వచ్చారు. వచ్చినాక ఏమైందంటే మేము ఒక నలభై ఒక రోజు అంజన్నమాల ఎట్లా వేసుకుంటారో అట్లనే నలభై ఒక రోజు మానేద్దామని అన్నది మా భార్య. అన్నాక మానేశాం. మానేసినాక ఒక నలభై ఒక రోజు అయింది. ఆ నలభై ఒక రోజు అయినాక తిందామన్న తినబుద్ధి అవ్వలేదు ఇక.
ఓకే,
మొత్తానికి ఆ రోజు నుంచి మానేశాం పూర్తిగా.
super sir.
మానేసి రోజు అమావాస్య పౌర్ణానికి మా పక్కపంటి విలేజ్ ఆర్మూరు ఉంది. ఆర్మూరుకు ఆ సార్ ఏం చేసిండంటే ప్రతి సంవత్సరం మొత్తం ఒక అమావాస్య పౌర్ణానికి సంవత్సరం వెహికల్ ఆయనది అరేంజ్మెంట్ చేసి ఆ వెహికల్ తీసుకెళ్ళాడు.
ఓకే
అమావాస్య పౌర్ణానికి ఫ్రీగానే కారేసి మా కోసం కారేసి ఆయన తీసుకెళ్ళిండు. అట్లా ఒక సంవత్సరం పోయినా పోయినాక మొత్తం ధైర్యం వచ్చేసింది నాకు. ఆ క్లాసులని ఎందరో గురూజీలు క్లాస్ చెప్పుకుంటా పోయిరు పదిహేను రోజులకు ఒకసారి. మనకు ఎట్లా అంటే ప్రతి అమావాస్య పౌర్ణానికి ఖచ్చితంగా ఒక మాస్టర్ వస్తుండే అక్కడికి. అలా క్లాసులు ఇది బా చాలా ధైర్యం వచ్చేసింది ఇక. ఆఖరి నుంచి ధ్యానాన్ని విడిచిపెట్టద్దని ఇంటికాడ కూడా ఒక పిరమిడ్ వేసాను సార్. పత్రి సార్ ఏమన్నాడంటే మనకు ప్రతి ఇంటి పైన పిరమిడ్ కావాలన్నాడు. అట్లనే నేను కూడా పిరమిడ్ వేసిన ఇంటికాడ.
సూపర్.
చాలా బాగా అనిపించింది.
ఓకే సార్, సైజ్ ఎంత సార్ ఆ పిరమిడ్ది?
Twelve by twelve sir pyramid ఇంటి దాబా పైన వేసినాం.
okay.
అక్కడికి రోజుగా చాలా చుట్టుపక్కల అందరికీ ధ్యానం నేర్పిస్తున్నా. ఆ ధ్యానం వినడానికి మనకు క్లాస్ అయినాక ధ్యానం వినడానికి కోసము ఒక పదిహేను ఇరవై మంది వస్తారు సార్.
నువ్వు చెప్పు సార్ కొంచెం.
రోజు ప్రతిరోజు పదిహేను ఇరవై మంది మన పిరమిడ్లో ధ్యానం చేసుకుంటారు. అట్లా అట్లా ధ్యానము అట్లా ఇప్పుడు మేము నాలుగు సంవత్సరాలు అయింది పిరమిడ్ కట్టేసి. రోజు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. మనం కూడా ధ్యాన ప్రచారానికి ప్రతి ర్యాలీలో పాల్గొంటున్నాం సార్. ప్రతి ర్యాలీలో సిద్దిపేట మాస్టర్ కానీ క్లాస్ పెట్టించినాం. మన పత్రిజీ గురూజీ గారు కూడా మన ఊరికి వచ్చేసారు. మంచి నేను రాకున్నా కానీ
సార్, సిద్దిపేట మాస్టర్ గురించి టాపిక్ వచ్చింది కాబట్టి ఒక క్వశ్చన్ సార్.
అడగండి సార్.
ఆయన భూపతి రాజు గారు అని మాస్టర్ గురించి మీకు తెలుసా సార్?
అవును సార్, అవునవును
ఆయన గురించి ఏమైనా ఒక రెండు ముక్కలు మాకు చెప్తారా మా అహింస ఛానల్తో?
చెప్తాను సార్. ఆయన మాజీ నక్సలైట్ సార్. ఆయన మాజీ నక్సలైట్ అయితే ఆయన స్పృహ తప్పి ఒక లోయలో పడిపోతాడు. ఆయనతోటి వచ్చిన వాళ్ళందరూ చనిపోయారు. ఈయన ఒక్కడే మిగిలాడు.
ఓకే
ఎందుకు మిగిలాడంటే మన ధ్యానం గురించే మిగిలాడు అనిపిస్తుంది మాకు సార్. ఆయన ద్వారా ఎంతో మందికి ప్రచారం జరుగుతుంది సార్.
ఓకే, అవును సార్.
చాలా ఆనందం సార్, ఆనందం మనం తట్టుకోలేదు అట్లా ఉంటుంది sir. Thank you sir, thank you.
Okay sir. Next sir, ఇప్పుడు ఎంతోమంది మీరు ఎలాగైతే శాకాహారులు అయ్యారో ఈ రోజుల్లో చాలామంది యూత్ తెలిసి తెలియక చాలా తప్పులు చేస్తూ అదే ఆ హింసలో బతికేస్తున్నారు.
అవును సార్.
వాళ్ళకి మీరు ఇచ్చే సలహా ఏంటో చెప్తారా సార్?
సార్ ఏంటంటే వాళ్ళకు ఫస్ట్ ప్రిఫరెన్స్ అన్నీ తింపాల. ఇప్పుడు అరాకు వచ్చాం సార్, ఇక్కడ ఈ ప్లేసులు తిప్పితే ఇవన్నీ వింటారు మనకు, ఈ క్లాసులు వింటారు.
అవును సార్.
ఈయనన్నా వాళ్ళ లోపల మార్పు రావాలని మేము కోరుకుంటాం సార్. ప్రతి ప్లేస్కు యూత్ సభ్యులను అందరినీ తీసుకెళ్తాం సార్. ప్రతి సంవత్సరము కడతాలు కానీ, ఇటు అరాకు కానీ, అటు రాజమండ్రి కానీ ఇవన్నీ ప్లేసులు దింపుకొస్తాం సార్.
Okay sir.
బస్సులో కానీ ఒక వెహికల్ వేసుకొని లేదంటే ట్రైన్లో ఇట్లా ఇవన్నీ ప్లేసులు దింపుకొస్తే వాళ్ళు కొద్దిమంది చాలామంది మారిన వాళ్ళు ఉన్నారు సార్.
Okay
ఈ క్లాసులు విని చాలామంది మారిన వాళ్ళు ఉన్నారు.
ఓకే సార్.
అట్లా మార్పు మార్పు చేసుకొస్తున్నాం సార్.
సార్ అలాగే పిరమిడ్ గురించి, పిరమిడ్ శక్తి గురించి కొంచెం ఏమైనా చెప్తారా?
శాకాహార ర్యాలీలలో కూడా పాల్గొంటున్నాం సార్.
పిరమిడ్ అంటే అంటే పిరమిడ్ ధ్యానానికి మామూలుగా మన ఇంట్లో కూర్చొని చేసే ధ్యానానికి ఉన్న డిఫరెన్స్, ఆ డిఫరెన్స్ కొంచెం గురించి కొంచెం మా అహింస ప్రేక్షకులు చెప్పరా?
అద్భుతమైన శక్తి సార్, చాలా తేడా ఉంటుంది సార్. చెప్తాను సార్, చెప్తాను. మనకు సింగిల్గా కూర్చున్న దానికి గ్రూప్ మెడిటేషన్ దానికి తేడా ఉంటుంది సార్. పిరమిడ్లో క్రిస్టల్స్ ఉంటాయి, ఆ ధ్యాన శక్తి ఎక్కువ. మనకు ఆలోచనలు ఒక నలభై ఐదు నిమిషాల మనిషి ఒక నలభై ఐదు నిమిషాలు కూర్చుంటే ఎంతసేపు అయితే లేట్ అవుతుందో, అందులో పిరమిడ్లో కూర్చున్నప్పుడు ఒక పది నిమిషాలలో ధ్యానానికి వెళ్తాడు సార్. ఆలోచనలు తొందరగా కమ్మి అవుతాయి సార్.
ఓకే,
అందులో ఫుల్ ఎనర్జీ ఉంటుంది కదా మనకు, ఆ కోణాలు ఉంటాయి కదా, అవి తొందరగా ఎనర్జీ వచ్చేస్తుంది సార్.
అవును sir.
అవి అది మనకు పిరమిడ్ శక్తి అంటే.
Okay sir.
ప్రచారానికి ఎక్కువ తిరుగుతున్నాం సార్ మేము కూడా. చుట్టుపక్కల గ్రామాలన్నీ కవర్ చేస్తున్నాం.
Okay sir.
Jagtial దాకా ఇక్కడ చుట్టుపక్కల ఇద్దండి కానీ మా చుట్టుపక్కల గ్రామాలన్నీ కవర్ చేస్తున్నాం సార్.
సార్ ఎన్ని ఇప్పుడు దాకా ఎన్ని శాకాహార ర్యాలీల్లో పాల్గొన్నారు?
ఒక పది పదిహేను ర్యాలీలలో పాల్గొన్నాం సార్.
Super.
Bhupathiraju sir class కూడా మా ఊళ్ళో పెట్టించాము.
Okay sir.
వేల మంది వచ్చారు సార్ అక్కడికి. మా ఊళ్ళో గ్రామాల్లో ధ్యానం చేసారు. చాలా మంది క్లాస్ అందింది సార్ ఆయనది. ఆ పాటలతోటి ఆయన ఎంతో మందిని ప్రభావితం చేస్తుంది సార్.
Okay sir.
చాలా బాగుంటుంది ఆయన క్లాసు.
అవును సార్. అవును సార్.
పత్రిజీ సార్ క్లాసు కూడా పెట్టించినాం సార్. గురూజీ వచ్చిండు, నేను రాకున్నా పిరమిడ్లు కట్టుకుంటుర్రు, నేను రాకున్నా క్లాసులు పెట్టిస్తుర్రు, నేను రాకున్నా పిఎంసి ఛానల్కు డబ్బులు డొనేట్ చేశారు, నాకు ఎంతో పెద్ద గొప్ప మీరు అని అన్నాడు సార్.
ఆ! అవును సార్. సార్ ఇప్పుడు ఎంత జ్ఞానం ఉంటే అంత కర్మము అనే ఒక ఫార్మేషన్ ఒకటి ఉంది కదా సార్ సెంటెన్స్, దాని గురించి ఏమైనా చెప్పగలుగుతారా?
ఎట్లా సార్?
ఎంత జ్ఞానం ఉంటే అంత కర్మము అని ఏమైనా విన్నారా?
అంటే జ్ఞానం వచ్చేసిన కావున మన కర్మలు అవే తెగిపోతాయి సార్. మనకు సార్ చెప్పిండు కదా గురూజీ, ఎంత ఎంత జ్ఞానం అందుకుంటే అంతంత కర్మలు తొలగిపోతాయి సార్.
కొంచెం దగ్గర పెట్టండి.
మన గురూజీ కూడా చెప్పారు చెప్పారు వాళ్ళు కూడా.
హ్మ్. ఓకే.
అది కంపల్సరీ ప్రతి ఒక్కరు జ్ఞానాన్ని తెలుసుకోవడానికి వెళ్ళాలి. ప్రతి క్లాసులకు ప్రతి క్లాసులకు అటెండ్ కావాలి సార్. అది అందరికి అవసరం. ఈ యూత్ సభ్యులకు కూడా ఈ బాధల నుంచి భయాల నుంచి బయటపడాలంటే యూత్ సభ్యులకు ఖచ్చితంగా అవసరం సార్ ఇది. ఈ క్లాసులు క్లాసులు వినకపోతే వాళ్ళ లోపల మార్పు రాదు సార్.
Okay sir.
ఇప్పుడు ఒక పది మంది వచ్చేసాము అరాకు, ఇందులో ఒక ఒక ముగ్గురు ఉన్నారు, వాళ్ళు క్లాసులు పట్టించుకున్నారు సార్.
Okay sir.
అంత మంచి క్లాస్ అందించారు నిన్న వంశీ కిరణ్ సార్ మనకు.
Okay sir.
చాలా మంచి క్లాసు, అద్భుతంగా నగిపిస్తుండు ఆయన, ఎంత మంచిగా క్లాసులు చెప్తుండు సార్. అట్లాంటి క్లాసులు యూత్ సభ్యులకు అందాలి సార్ ఖచ్చితంగా.
ఖచ్చితంగా sir.
Thank you sir, thank you. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ thank you.
Thank you so much. మా Ahimsa meditation చ A M C sir.
PMC ఛానల్కు, A M C ఛానల్కు thank you, thank you sir,
Sir thank you so much sir. మీ యొక్క విలువైన సమయాన్ని మా అహింస మెడిటేషన్ ఛానల్ ఛానల్ యొక్క స్టూడియోతో పంచుకున్నందుకు thank you sir. మీరు ఇలాగే ఉన్నత స్థితికి వెళ్ళాలని, ఉన్నత ధ్యాన స్థితి పొందాలని మా అహింస మెడిటేషన్ ఛానల్ కోరుకుంటున్నాం sir. Thank you sir.
thank you sir, thank you, thank you, thank you sir.
Thank you so much.
Okay.